హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో రాధిక అమ్మవారు మన శ్రీకృష్ణ స్వామి వారిని ఎందుకు నువ్వు అల్లరి చేష్టలు చేసి అందరి నోళ్ళల్లో పడతావు, మా కళ్ళల్లో పండగ తెచ్చి హాయిగా ఉండొచ్చు కదా, ఈ అల్లరి చేష్టలు ఎందుకు, 10 మంది నోళ్ళల్లో నానడం ఎందుకు స్వామి అని రాధిక అమ్మ మన కృష్ణస్వామి వారిని అడుగుతుంటే మన స్వామివారు అమ్మవారికి ఏం చెప్తున్నారో విందామా అండి. ఘల్లు ఘల్లు మను మువ్వల సవ్వడుల ముద్దు బాలుడెవరే, ఘల్లు ఘల్లు మను మువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే, వెన్న కొల్లగొను కృష్ణ పాదములానవాలు కనరే, వెన్న కొల్లగొను కృష్ణ పాదములానవాలు కనరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండగ తేవయ్యా, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండగ తేవయ్యా, పదుగురి నిందలతో పలచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా, పదుగురి నిందలతో పలచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా, జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండగ తేవయ్యా, ఏ నోట విన్నా నీ వార్తలేనా, కొంటె చేష్టలేలరా కోనంగిలా, ఏ నోట విన్నా నీ వార్తలేనా, కొంటె చేష్టలేలరా కోనంగిలా, ఆ ఊరంతా చేరి ఏమేమి అన్నా కళ్ళ బొల్లి మాటలే నారాధిక, ఆ ఊరంతా చేరి ఏమేమి అన్నా కళ్ళ బొల్లి మాటలే నారాధిక, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండగ తేవయ్యా, చెలువల చీరెలు చెలువల చీరెలు దోచిన చిన్నెలు చాలవా, ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా. చెలువల చీరెలు దోచిన చిన్నెలు చాలవా, ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా. తెలియని లీలలతో తికమక చేయకయా, తెలియని లీలలతో తికమక చేయకయా. మనసును చూడకనే మాటలు విసరకలా, మనసును చూడకనే మాటలు విసరకలా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండగ తేవయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. విన్నారు కదండి పాట. స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. మీ మారుతి సాహితి ఛానల్.